నిన్న ఒక మహాతల్లి మన ఛానల్లో తెగ రెచ్చిపోయింది, మామూలుగా కాదు, వీరతాండవం చేసింది అనుకోండి. ఎగ్జామ్ సెంటర్ అనుకున్నట్టుంది, పారాగ్రాఫులు పారాగ్రాఫులు నింపేస్తుంది. బాగానే కాన్సన్ట్రేట్ చేస్తున్నావు నా మీద, అదేదో నీ చదువులో కాన్సన్ట్రేట్ చేసి ఉంటే ఇప్పుడు నీకు అంత టైం ఉండేది కాదు. పని పాట లేక ఏం చేయాలనో అర్థం కాక ఒకరిని బ్యాడ్ చేయాలని కామెంట్ చేస్తున్నావు చూడు, నీ బుద్ధి బాగాలేదు. అందుకే నిన్న మా అంతా బ్లాక్ చేసి పడేసిన. ఇప్పటి నుంచి నా వీడియోస్ నీకు రావు, నీ టార్చర్ కూడా నాకు ఉండదు. నేను మీకు చూపించే డ్రెస్సెస్ అన్ని చీప్ క్వాలిటీ అంట, జస్ట్ రెండు మూడు వందల డ్రెస్సులేనంట. అన్ని ఒక్క వాష్కే కలర్ పోతాయి అంట. ఆమె ఎన్నిసార్లు కొనుక్కుందో మరి నేను చూపించినవన్నీ. ఆమె డ్రెస్సులు తీసుకొని పది సార్లు యూజ్ చేసిన తర్వాత ఎట్లుంటుందో చూసి మనకు చెప్పాలి. ఏదో ఒక్కసారి వేసుకొని మనకు చెప్పగానే మనం పిచ్చోళ్ళలాగా కొనుక్కోకూడదని కామెంట్ చేసినావు. నేనేమన్నా అంత రిచ్ కిడ్ అనుకుంటున్నావా? మా అయ్య ఏమన్నా అంత ఉన్నోడు అనుకుంటున్నావా? నా కళ్ళల్లో నా తల మీద ఏం స్కానర్లు పెట్టుకొని తిరుగుతలేను కదా, డ్రెస్సును చూడంగానే ఇది కలర్ పోతుందా పోదా అని చెప్పి నా కంటెంట్ డ్రెస్సెస్ రివ్యూ చేయడం. అది కూడా ఒక పది ఇరవై సార్లు చెక్ చేస్తా, రివ్యూస్ ఎట్లున్నాయి ఏంది అని చెప్పి. అప్పుడే మంచిగా అనిపిస్తే రివ్యూ ఇస్తా. ఇన్స్టాగ్రామ్ నుంచి యూట్యూబ్ నుంచి చాలా మంది నా ఛానల్ రివ్యూస్ చూసే డ్రెస్సెస్ కొనుక్కునే వాళ్ళు మస్తు మంది ఉన్నారు. ఎందుకంటే క్వాలిటీ అంత బాగుంటది నేను చూపించే డ్రెస్సెస్. నా కంటెంట్ ఇదైనప్పుడు ఆర్డర్ చేసిన ప్రతి ఒక్క డ్రెస్ నేను ఎట్లుంచుకుంటా, అన్ని డబ్బులు నాకు ఎక్కడి నుంచి వస్తాయి, వాష్ చేసి మళ్ళీ నేను రిటర్న్ పెడతానా, వేరే వాళ్ళు ఎట్లా కొనుక్కుంటారు, కొంచెం కూడా మైండ్ లేదా? ఇంకా ఈ డ్రెస్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు ఆర్డర్ చేసుకోవాలంటే కింద ట్యాగ్ చేస్తా, ఓకే.